హాయ్, హలో, అందరికీ నమస్తే. Lemon Media యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సమస్యలకు సత్వర పరిష్కారం చూపాలని రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా అన్నారు. సోమవారం కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన ప్రజావాణిలో 209 దరఖాస్తులు వివిధ గ్రామాల నుండి వచ్చిన దరఖాస్తుదారుల నుండి కలెక్టర్ స్వీకరించారు. ప్రజావాణిలో వచ్చే సమస్యలకు సత్వర పరిష్కారం చూపాలని కలెక్టర్ సందీప్ కుమార్ జా అధికారులను ఆదేశించారు. జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో సోమవారం ప్రజావాణి నిర్వహించి ప్రజల నుంచి కలెక్టర్ దరఖాస్తులు స్వీకరించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ప్రజావాణిలో వచ్చే ప్రతి దరఖాస్తును నిర్ణీత సమయానికి పరిష్కరించాలని సూచించారు. మొత్తం 209 దరఖాస్తులు వచ్చినట్టు ఆయన పేర్కొన్నారు. వివిధ శాఖల వారీగా అత్యధికంగా రెవెన్యూ శాఖకు 36 దరఖాస్తులు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్కు 26 దరఖాస్తులు, సిరిసిల్ల మున్సిపల్ కమిషనర్ మరియు హౌసింగ్ శాఖకు ఒక్కొక్కరికి 13 చొప్పున దరఖాస్తులు వచ్చాయి. సిరిసిల్ల ఆర్డీఓ కార్యాలయానికి 8 దరఖాస్తులు రాగా తహసీల్దార్ కోనరావుపేట, తంగళ్లపల్లి తహసీల్దార్ కార్యాలయాలకు 11 చొప్పున దరఖాస్తులు వచ్చాయి. వీటితో పాటు ఎస్పీ ఆఫీస్, తహసీల్దార్ ముస్తాబాద్కు 7 చొప్పున దరఖాస్తులు వచ్చాయి. అన్ని శాఖలకు కలిపి మొత్తంగా 209 దరఖాస్తులు వచ్చినట్టు కలెక్టర్ తెలిపారు. వచ్చిన ప్రతి దరఖాస్తును క్షుణ్ణంగా పరిశీలించి దరఖాస్తుదారులకు నిర్ణీత సమయంలోగా పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా అధికారులను, సిబ్బందిని ఆదేశించారు. సోమవారం జరిగిన ప్రజావాణిలో సిరిసిల్ల ఆర్డీఓ రాధాబాయితో పాటు వివిధ శాఖల ఉన్నతాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ముఖ్యంగా సమస్యలను ఎక్కడికక్కడే మండలాల వారీగానే మండల స్థాయిలోనే పరిష్కరించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. Thank you for watching Lemon Media. మరిన్ని వింతలు, విశేషాలు తెలుసుకోవడానికి లెమన్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి.